పొడుపు కథలు. తల్లి దెయ్యం, పిల్ల పగడం. ఏంటది? Your time starts now. Answer రేగిపండు. కాలు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఏంటది? Your time starts now. Answer మేఘం. కొనేటప్పుడు నలుపు, తినేటప్పుడు ఎరుపు, పారేసేటప్పుడు తెలుపు. ఏమిటది? Your time starts now. Answer పుచ్చకాయ. ఫోర్త్ క్వశ్చన్. చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకు తోకకు ఒకటే టోపీ. ఏమిటది? Your time starts now. Answer pen. Fifth question.
అందమైన సరస్సులో ఎర్రపిట్ట తోకతో నీళ్లు తాగుతుంది. ఏమిటది? Your time starts now. Answer దీపం.
Sixth question. విత్తనం లేకుండా మొలిచేది ఏది? Your time starts now. Answer గెడ్డం. Seventh question. నేను మీతో పెరుగుతూనే ఉంటాను కానీ తగ్గిపోలేను. నేనెవరిని? Your time starts now. Answer వయసు. ఎయిత్ క్వశ్చన్. టిక్కు టిక్కుల బండి, టిక్కులాడి బండి, అందరూ వాడే బండి, బ్రేకులు లేని బండి. ఏమిటది? Your time starts now. Answer గడియారం. నైన్త్ క్వశ్చన్. తెల్లని పొలుసుకు నల్లని టోపీ. ఏమిటది? Your time starts now.
ఆన్సర్ అగ్గిపుల్ల. టెన్త్ క్వశ్చన్, ఐదుగురిలో చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడు. ఏమిటది? Your time starts now. Answer చిటికెన వేలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇలాగే మరికొన్ని తమాషా ప్రశ్నలతో మీ ముందుకు వస్తాను. Bye guys, see you next videos.